పవిత్ర ఆశ్వయుజ మాసంలో దసరా నవరాత్రులను పురస్కరించుకుని అక్టోబర్ 2 నుంచి నవంబర్ 3వ తారీఖు వరకు శ్రీమతి శ్రీ sravanthi గారి ఆధ్వర్యంలో ఆశ్వయుజ మాసం నెల రోజుల పాటు దేవి ఆరాధనలు, శతచండీ మహాయాగం, శ్రీనివాస విద్య నెల రోజుల పాటు జరిగే ఈ శక్తి ఆరాధనలో మీరు పాలు పంచుకోండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. మీ గోత్రనామాల కొరకు సంప్రదించండి. నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, హస్త సాముద్రిక నిపుణులు yvss giri rao గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
ఇంట్లో మేము ఏం చేసినా కలిసి రావట్లేదు అనే కంప్లైంట్ సర్వసాధారణంగా వింటూనే ఉంటాం. ఎందువలన ఇలా జరుగుతుంది, ఎందుకు కలిసి రావట్లేదు? ఎప్పుడప్పుడు అప్ అండ్ డౌన్స్ అనేవి లైఫ్ లో ఉంటాయి, కానీ ఎప్పుడప్పుడు మారాలి కదా, ఎందుకు మారట్లేదు అనేది ప్రశ్నార్థకం అవుతోందండి. ఎట్లా మాకు అన్ని విషయాల్లో కలిసి రావాలి, ఇది అది అని ఏం కాదు. సో అన్ని విషయాల్లో పర్ఫెక్ట్ గా ఉండాలి అని అనుకుంటారు ఎవరైనా. అలా ఉండదు. మైండ్ కూడా రెడీ చేసుకోవాలి. అప్ ఉంటుంది, డౌన్ ఉంటుంది ఎవ్రీ లైఫ్ లో కూడా. బట్ then మరీ ఘోరంగా ఎప్పుడు డౌన్ ఫాలే చూస్తూ ఉంటే కష్టం కదా. మరి అన్ని విషయాల్లో కలిసి రావాలి అని అంటే మేము ఏం చెయ్యాలి అని అంటే ఏదైనా చక్కటి రెమెడీ చెప్తారా?
అంటే ఇందులో ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళామనుకోండి, ఏదైనా ఆరోగ్యం బాగాలేదని, ఉన్న రోగానికి మందు వేయటం ఒక పద్ధతి. అలా కాకుండా అసలు రోగ కారకం ఏంటి,
మూలాల్లోకి వెళ్ళి చూడటం.
మూలాల్లోకి వచ్చి దీనికి రీజన్ ఏంటి, ఎందుకు వచ్చింది ఆ రోగం అని కనుక్కొని దాన్ని రెక్టిఫై చేస్తే ఆటోమేటిక్గా రోగం క్లియర్ అవుతుంది.
కరెక్ట్.
అట్లాగేంటంటే మనకి కలిసి రాకపోవటానికి, నిరంతరం ఏదంటే అడ్డం కొట్టడానికి, ప్రతిదానికి ముందుకు వెళ్ళకపోవటానికి కారణాలు అనేవి రకరకాలు ఉంటాయి.
రకరకాలు ఉంటాయి.
వాటిని ముందు ఐడెంటిఫై చేసి పట్టుకుంటే తర్వాత దానికి రెమెడీ చేసుకోవాలా, దానికి జపధ్యానాలు చేయాలా, హోమాలు చేయాలా, వేలు వేలు ఖర్చు పెట్టాలన్న తర్వాత విషయం. కానీ ముందు మీకు ఎప్పుడైనా సరే కలిసి రాకపోతే ఒక్కసారి మీరు మిమ్మల్ని మీరు క్రాస్ చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక జనరల్గా బయటికి వెళ్ళొస్తాం కదా మనం.
ఎగ్జాక్ట్. అవునండి.
బయటికి వెళ్ళి రాగానే చాలామంది అంటే మగవాళ్ళు చేసేటువంటి పని ఏంటంటే, రాగానే అలసిపోయేస్తారు, బయట తిరిగి తిరిగి వచ్చేస్తారు.
అవును
అలా వచ్చి ఆ సోఫాలో కూర్చుండిపోయి, లేకపోతే హాల్లో అలా కుర్చీలో కూర్చుండిపోయి, అమ్మాయి కాస్త నీళ్ళు ఇవే, కాస్త అలసిపోయి వచ్చాను, కాస్త టీ పెట్టివే అని అడుగుతారు.
అవును,
అది దోషం. ఇంటికి రాగానే బాత్రూమ్కి వెళ్ళి కాళ్ళు కడుక్కుని, కాళ్ళు చేతులు మొహం కడుక్కుని మాత్రమే మీరు ఏదైనా పదార్థం స్వీకరించాలి.
తప్ప.
కానీ బయటి నుంచి వచ్చి ఎంత అలసిపోయినా సరే కాళ్ళు కడుక్కోకుండా వచ్చి హాల్లో కానీ సోఫాలో కానీ అలా కూర్చుండిపోవడం అనేది దోషము.
మార్చుకోవాలి అలవాటుని.
అది ఉందా లేదా గమనించుకోవాలి.
ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ లో ఉంటున్నాం కదండి, లోపలికి వచ్చిన తర్వాత కానీ కడుక్కునే పరిస్థితి లేదు.
రెండు. అవును
ఇంకా లోపలికి వచ్చేస్తే వచ్చేసినట్టే, నెగటివిటీలో మనతో పాటు లోపలికి వస్తున్నట్టే కదా.
అవును అవును ఉన్నట్టే. అందుకని
ఏదో ఒక వెసులుబాటు మనం చేసుకోవాలి.
చేసుకోవాలి. నేను జనరల్గా మా అపార్ట్మెంట్లో నేను చెప్తున్నది ఏం చేస్తానంటే, మనకి ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంటుంది కదా, ఓవర్ హెడ్ ట్యాంక్ నిండిపోయిన తర్వాత ఒక పైప్ నుంచి నీళ్ళు బయటకు వస్తుంటాయి, అర్థమైందా?
మీరేం చేస్తారు? అవునండి, అవును
అవి పడి టపటపటా సౌండ్ వస్తుంటే మోటార్ ఆపుతారు, వాచ్మెన్ కానీ ఎవరిని ఆపుతారు.
అవును అవును.
మేమేంటంటే అపార్ట్మెంట్కి పెయింట్స్ వేయించినప్పుడు 20 లీటర్ల డబ్బాలు ఉంటాయి, ప్లాస్టిక్ డబ్బాల్లో వస్తుంది అది. ఇచ్చిన తర్వాత ఆ డబ్బాలన్నీ వీళ్ళు బాత్రూంలో పెట్టుకోవడానికి వాటికి ఉపయోగిస్తాం కదా. అటువంటి ఒక డబ్బా తీసుకెళ్ళి ఓవర్ హెడ్ ట్యాంక్లోంచి ఏదైతే నీళ్లు పడుతూ ఉంటాయో అక్కడ పెట్టిస్తాను.
నింపుతారా?
అది పెట్టించి ఏం చేస్తానంటే అది ఆటోమేటిక్గా ఈ పడినప్పుడు శబ్దానికి ఆపుతారు. ప్లస్ ఏంటంటే 20 లీటర్ల డబ్బా నిండి ఉంటుంది. నేను ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే మా అపార్ట్మెంట్లో కూడా నేను చేసేది ఏంటంటే, కింద నేను ఎప్పుడు కూడా ఈ లెదరు షూస్ అవి వేసుకోను. ఇవి కడుక్కోవడానికి కంఫర్టబుల్గా ఉండేవి, కడిగినా పాడైపోయినవి మాత్రం వేసుకుంటాను.
మామూలుగా
నేను ప్రతిరోజు ఆఫీస్ని మధ్యాహ్నం లంచ్కి వచ్చినప్పుడు కానీ, సాయంత్రం వచ్చినప్పుడు కానీ, బయటికి వెళ్ళి వచ్చినప్పుడు కానీ ఖచ్చితంగా అపార్ట్మెంట్ కిందే కాళ్ళు కడుక్కొని లోపలికి వస్తాను.
వెరీ గుడ్, అసలు సూపర్ అలవాటు ఇది.
అది చేస్తే 100% అపార్ట్మెంట్.
మీరు ఎన్నో ఫ్లోర్ లో ఉంటారు?
నేను 4th floor అండి, 4th floor కిందే అపార్ట్మెంట్ కిందే చేసుకుని వెళ్తాను.
ఫోర్త్ ఫ్లోర్ లో ఉంటారు. సో కిందే గ్రౌండ్ ఫ్లోర్ లోనే కడిగేసుకుని వెళ్తారు.
పార్కింగ్ చేయంగానే, వెహికల్ పార్కింగ్ చేయగానే ముందు కాళ్ళు కడుక్కుని లోపలికి వెళ్తాను.
సూపర్ అసలు, సూపర్.
అది ప్రధానంగా చేయవలసింది. అది లేకపోయినా సరే కొంతమంది ఏంటంటే షూ వేసుకొస్తారు, కొంతమంది లెదర్ వేసుకొస్తారు కడగడానికి కాబట్టి మీరు వాకిట్లో వదలంగానే ఖచ్చితంగా డైరెక్ట్గా బాత్రూమ్కి వెళ్ళిపోయి అక్కడ కాళ్ళు చేతులు కడుక్కుని కళ్ళు కూడా ఇలా తుడుచుకుని తర్వాత వచ్చి మాత్రమే మీరు పాలు తాగటం కానీ నీళ్లు తాగటం కానీ ఎంత దాహం వేస్తున్నా సరే కడుపులోకి ఏ ఆహారం తీసుకోవాలన్నా కాళ్ళు కడుక్కొచ్చి మాత్రమే తీసుకోవాలి. ఇది చేయకపోతే దోషం అంటేటువంటి అవకాశం ఉంది.
సింపుల్ టెక్నిక్స్ ఇవి యాక్చువల్ గా, కానీ
సింపుల్ టెక్నిక్. దాంట్లో ఇంకా మహాదోషం వచ్చేది ఏంటో చెప్పంటారా? ఈ సోఫాలో కూర్చోవడం, కుర్చీలో కూర్చోవడం ఆర్డినరీ. మంచం మీద కూర్చుంటారు. మంచం మీద అసలు కూర్చోకూడదు బయట నుంచి వచ్చి. అదేంటంటే నెగిటివ్ ఎనర్జీ ఎక్కడి నుంచి వచ్చినా టక్కుని పట్టుకోవడానికి చాలా ఉండేటువంటి మంచం అనేది ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ వస్తూ లాగుతుంది.
ఆస్కారం ఒక మ్యాగ్నెట్ లాగా పనిచేస్తుందా?
మీరు బయట నుంచి ఏమైనా దోషాలు ఎక్కడెక్కడ తిరిగి వచ్చి అంటే రకరకాల రోడ్డు మీద వస్తుంటాయి, రకరకాలు జరుగుతుంటాయి. వాటి మీద నడిచి వచ్చినప్పుడు అంటే ఆ ఈవిల్ పవర్ అంతా మీతో వస్తుంది. అది మంచం మీద కూర్చోగానే టక్కన అట్రాక్ట్ చేస్తుంది. అది తొందరగా వదిలించుకోవడం కష్టం.
అందుకని ఇదొక దోషం. రెండోది ఏంటంటే మీరు ఎప్పుడైనా సరే మీకు కలిసి రాకపోతే ఒక్కసారి వెళ్ళి ఇంట్లో అన్ని మూలలు ప్లస్ ఏంటంటే పూజా మందిరంలో, ముఖ్యంగా పూజా మందిరంలో ఒక్కసారి వెళ్ళి ఆ పూజా మందిరంలోకి వెళ్ళి చూడండి, ఆ మూల ఆ మూల ఎక్కడో అంత బూజు పట్టి ఉంటుంది.
బూజు.
తర్వాత పటాన్ని ఇలా జరిపి చూడండి. పటాన్ని జరిపి చూస్తే మీరు పెట్టిన పూలు ఏంటంటే నిర్మాల్యం తీయటంతో మర్చిపోయి అవి పటం వెనక్కి పడిపోతాయి.
అవును, బోల్డ్ పేరుకుపోయి ఉంటాయి అవి.
పడిపోయి అదంతా బూజు పట్టి ఉంటుంది, పాడైపోయి ఉంటుంది. ఇటువంటివి పూజా మందిరంలో గనక చేస్తే అవి మహాదోషాలుగా వస్తాయి,
కలిసి రమ్మంటే రావు. ఇంకా మీరు ఎన్ని రెమెడీలు చేసినా ఎన్ని పూజలు చేసినా.
రావు. అది ఏంటి మేము ఎన్ని చేస్తున్నా కలిసి రావట్లేదండి ఏంటంటే మీరు వెళ్ళి పూజా మందిరంలో గనక మీకు ఎక్కడ బూజు ఉండటం కానీ పటాల కింద శుభ్రంగా, అందుకే మీరు ఏంటంటే మనం ఇవన్నీ చెప్తాం, శుద్ధి చేయాలని చెప్తాం ప్రతి అమావాస్యకి పౌర్ణమికి ఏంటంటే అవి
అమావాస్య అయిన మర్నాడు పౌర్ణమి నాడు ఖచ్చితంగా చేసుకోమంటారు.
చేసుకోమని చెప్తారు. అవి చేయక ఏంటంటే అలా ఉంచేస్తారు రోజులు, ఏదో పండగ వచ్చినప్పుడు తీస్తారు తప్పితే అలా చేయకూడదు అనమాట.
కరెక్ట్ కాదు.
అందుకని ఏంటంటే శుభ్రంగా పటాలు శుద్ధిగా లేకపోయినా అక్కడ నిర్మాల్యం తొలగించకపోయినా, అంటే ఒక రోజు రెండు రోజులు గబుక్కుని పడితే పర్లేదు కానీ అది ఆ పడ్డ పువ్వు కూడా కుళ్ళిపోతుంది, తర్వాత దానికి కూడా బూజు వచ్చేస్తుంది. మీరు జస్ట్ అవి చాలా నిశితంగా గమనించుకోవాలమ్మా. ఇంటికి ఒక అతిథిని కూర్చోబెట్టి పాత బట్టలు ఆయన మొహాన పడేసి, లేకపోతే ఆయనకి మనం అమర్యాదగా చేసి ఒంటినిండా కాఫీ పడేసి, లేకపోతే ఆయన విసుక్కుని చెత్త కుప్పలో తీసుకొచ్చి పోతూ పోతూ ఆయన పెట్టేసి అనుకోండి, మీకు ఫిజికల్గా అనిపిస్తుంది, మీ మనిషికి అలా అనిపిస్తుంది.
ఎంత మరి ఎగ్జాక్ట్లీ
బ్రహ్మాండ నాయకుడిని తీసుకొచ్చి అక్కడ కూర్చోపెట్టి మీరు ఆయనకి తీయకపోతే దోషం ఎందుకు వస్తుంది?
నిర్మాల్యం తీయకుండా
అన్నీ చేస్తున్నా, నిత్యం పూజ చేస్తున్నా, అన్ని చేసుకుంటున్నా, దోషం ఎందుకు వచ్చిందంటే ఈ వీటి వల్లే దోషం వస్తుంది.
యా
అందుకని పూజ గదిలో కనుక బూజు కానీ ఇవి కానీ ఉంటే దోషం. రెండోది ఏంటంటే కొంతమంది నివేదన పెడతారు, పండు పెడతారు, ఏదో పెడతారు. పెట్టిన తర్వాత ఏంటంటే మళ్ళీ తినాలని తీసుకొచ్చి పక్కన పెడతారు. పెట్టేసి అవి రెండో రోజుకు మూడో రోజుకి నలబడిపోయి బూజు పట్టి ప్రసాదాన్ని దుర్వినియోగం చేస్తారు. ప్రసాదాన్ని పాడైపోయేట్టు చేయటం ఇటు మీకు సత్యనారాయణ స్వామి 5వ కథలో ఉంటుంది. ప్రసాద దుర్వినియోగం ఎంత పాపం వస్తుందని మహా రాజుగారు వచ్చేసి యాదవులు తీసిన దాన్ని తినకపోతే వెళ్ళదు. అందుకేంటంటే మీరు ప్రసాదం గనక మీరు సత్యనారాయణ స్వామి వ్రతం ప్రసాదం కానీ లేకపోతే ఏమన్నా తిరుపతి నుంచి ఏమన్నా ప్రసాదం తీసుకొచ్చినప్పుడు ఇచ్చినప్పుడు ఏంటంటే వెంటనే తీసుకుని తినేసేయండి. లేకపోతే ఇంటికి ఏమన్నా తీసుకొచ్చి ఇచ్చారు ప్రసాదం, బలానా గుడికి వచ్చా వెళ్ళొచ్చామండి, బలానా క్షేత్రానికి వెళ్ళొచ్చామని, ఐదుగురు ఉన్నారు నలుగురు ఉన్నారు తలా కాస్త వేసుకుని తినేసి ఖాళీ చేయండి తప్పితే ప్రసాదాన్ని కొద్దిగా అక్కడ పక్కన పెట్టడం, దాన్ని దుర్వినియోగం చేయటం వల్ల కూడా ఇటువంటి దోషాలు వస్తాయి.
తినే అనర్థాలే.
అలాగే ఉదయాన్నే లేచిన పక్క కూడా చాలామంది మడత పెట్టరు. అట్లాగే పైనుంచి బట్టలు తీసుకొస్తారు, ఆరేసి అపార్ట్మెంట్లో ఆరేసుకుంటాం, తీసుకొచ్చి అవి హాల్లో ఎదురుగ్గా పెడతారు, సోఫాలోనో కుర్చీలోనో పెడుతుంటారు,
బెడ్ మీద డైనింగ్ టేబుల్ మీద వేసేవాళ్ళు కూడా లేకపోలేరు.
వేసే ఉంటారు. అవన్నీ కూడా దోషాలు.
ఓకే.
పడుకున్న పక్కకి ఎత్తకపోయినా కానీ దోషం. అన్నం తిన్న కంచాన్ని ఏదో సీరియల్ వస్తుంటే కంచాలు అక్కడ ఉంటే మళ్ళీ పని మనిషి వచ్చినప్పుడు 3 గంటల తర్వాత 4 గంటల తర్వాత తీద్దామని చెప్పేసి తిన్న కంచం ఎత్తకపోయినా దోషం.
అట్లాగే మనిషి వస్తాడని మన నలుగురు తింటా ఆయన కూడా వస్తాడని కంచం బోర్లిచ్చకుండా ఓపెన్ చేసి పెడతారు ఇట్లా. అలా పెట్టి ఉంచడం కూడా దోషం.
అమ్మా బాబాయ్, చిన్న చిన్నవే ఎన్ని ఉన్నాయో.
ఇవేంటంటే ఇవి చూసుకోకుండా ఎందుకు కలిసి రావట్లేదంటే వస్తుంది. అట్లాగే శుక్రవారం శుక్రవారం గడపకి శుభ్రం చేసుకుని దానికి పసుపు రాయాలి.
పసుపు రాసి
పసుపు రాయటం వల్ల ఏంటంటే యాంటీసెప్టిక్ కాబట్టి అక్కడ ఈ చెదపురుగు కానీ లేకపోతే ఇంకేమైనా క్రిమికీటకాలు కానీ ఉంటే నివారణ అవుతాయి. గడప లక్ష్మీదేవితో సమానం. మీరు ఈ పసుపు రాయటం ఏంటంటే మీరు దేవుడిగా చూస్తారు తప్పితే దేవుడి కింద కాదు అది. ఇవి అక్కడ దోషం పట్టకుండా ఉంటుంది మీకు. ఇవి పర్ఫెక్ట్గా చేయాల్సింది. సంధ్య వేళకి ముగ్గేసుకో ఆటోమేటిక్గా కలిసి వస్తుంది.
అలా కలిసి రావాలి, చిన్న చిన్నవే మార్పులు చేసుకుందాము.
అదే
డెఫినెట్ గా అన్ని విషయాలు మన వాళ్ళకి కలిసి రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చక్కగా వివరించారండి. కృతజ్ఞతలు. నమస్తే.
చాలా సంతోషం.